నమస్తే, welcome to Viswadha astrology. So ఈ వీడియోలో మనం గురుడి గోచార సంచారం మిథున రాశిలో జరగడం వల్ల ప్రతి రాశికి ప్రతి లగ్నం వాళ్ళకి ఎలా ఉంటుంది అనేసి ఒక డీటెయిల్డ్ వీడియోస్ అనేది ప్రతి ఇండివిజువల్ లగ్నం అండ్ రాశికి చేసుకుందాం. సో ఇది ఫస్ట్లీ మేషరాశి మేష లగ్నం వారికి వర్తించే ఫలితాలు అనమాట. సో గురుడి గోచారం అనేది మిథున రాశిలో జరగడం వల్ల మేషరాశి మేష లగ్నం వారికి ఎలాంటి ఫలితాలు అంటే వాళ్ళ జీవితంలో ఉంటాయనేసి ఈ వీడియోలో ఈ పర్టికులర్ వీడియోలో ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ లైక్ కొట్టండి, అంతా చూసిన తర్వాత మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. ఫర్దర్ గా నేను పెట్టే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అండ్ అంతా చూసిన తర్వాత మీకు ఇంకేదైనా డౌట్స్ ఉన్నా, ఏదైనా నెక్స్ట్ టాపిక్స్ పైన ఏదైనా వీడియోస్ కావాలనుకున్నా, ఫర్దర్ ఫర్దర్గా ఏదైనా టాపిక్స్ పైన వీడియోస్ కావాలనుకున్నా మీరు కమెంట్ చేయండి. సో let's firstly ఈ గురుగ్రహ గోచార సంచారం అనేది మేషరాశి వారికి థర్డ్ హౌస్ అవుతుంది. మిథున రాశి అంటే మేషరాశి వారికి థర్డ్ హౌస్ అవుతుంది. గురుడికి తృతీయ స్థానం అనేది మరణకారక స్థానం. మరణకారక స్థానం అంటే ఏంటి అంటే పేరున్నంత భయంకరమైన ఇదేం కాదు, మరణకారకం అన్నట్లుగా బేసిక్ గా వీక్ అనమాట. ఓకే, ఆ స్థానాల్లో పర్టికులర్ గా ఒక రాశి నుంచి కానీ ఒక లగ్నం నుంచి కానీ ఈ కొన్ని స్థానాలు ఉంటాయన్నమాట. మూడో స్థానం రెండు నాలుగు ఐదు ఇట్లా ఉంటాయి కదా. సో అట్లా మూడో స్థానం అనేది గురుడికి మరణకారక స్థానం అవుతుంది. ఏ లగ్నానికైనా సరే, ఏ రాశికైనా సరే, ఏ రా ఏ లగ్నం నుంచి అయినా సరే. ఓకే, సో మరణకారక స్థానంలో ఏదైనా గ్రహం ఉన్నప్పుడు ఏంటి అంటే దా తన యొక్క బలాన్ని దాదాపుగా కోల్పోవడం అనేది జరుగుతుంది అనమాట. ఇచ్చే రిజల్ట్స్ అన్ని కూడా రెస్ట్రిక్టెడ్ గా ఇస్తాడు. ఓకే, ఇప్పుడు గురుడు తృతీయ స్థానంలోకి వెళ్ళినప్పుడు మంచి వాగ్దాటి ఇస్తాడు, స్కిల్స్ స్కిల్ సెట్ అనేది మంచిగా పెంపొందిస్తాడు, వాళ్ళకి తెలిసిన పనిని ఇంకా బెటర్ గా చేసే విధానం విధంగా చేస్తాడు అనేది తెలిసింది. కానీ ఈ మరణకారక స్థానం అయినప్పుడు ఏంటి అంటే అవన్నీ కూడా రెస్ట్రిక్టెడ్ గా జరుగుతుంది అనమాట. ఎక్స్పాన్షన్ అనేది కూడా లిమిటెడ్ గానే ఉంటుంది. ఓకే, టెన్ పర్సెంట్ నుంచి ట్వంటీకి అవుతుంది. టెన్ అందరికి టెన్ టు ఫిఫ్టీ అయితే మీ వీళ్ళకి ten to twenty, twenty to thirty అట్లా అవుతుంది అనమాట. Okay okay limited expansion, limited and restricted expansion అనేది, రెస్ట్రిక్టెడ్ గ్రోత్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు ఫస్ట్లీ ఈ గురుడి యొక్క తృతీయ స్థానం ఎఫెక్ట్స్ అనేది ఎలా ఉంటాయంటే, థర్డ్ హౌస్ అంటే ఏంటి, మీ యొక్క expressions, me way of talking, way of speaking, మీకు మీ యొక్క హావభావాలను ఎంత బాగా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు, మీ కనిష్ట సోదర సోదరులు భ్రాతృస్థానం అవుతుంది. మీ యొక్క బ్రదర్స్ సిస్టర్స్ తో ఎలాంటి రిలేషన్షిప్ అనేది మీరు మెయింటైన్ చేస్తున్నారు, వాళ్ళతో ఏదైనా కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయా, ఎలా మాట్లాడుతున్నారు అనేది. ఇంకా థర్డ్ హౌస్ అంటే షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్స్ వస్తుంది. మీ స్కిల్స్, ఓకే, మీ ఐదర్ సాఫ్ట్వేర్, హార్డ్వేర్, ఏదైనా డాక్టర్ ఏదైనా అవ్వచ్చు. మీ స్కిల్స్, ఓకే, మీ స్కిల్స్ అనేది ఇంప్రూవ్ అవుతున్నాయా, డిగ్రేడ్ అవుతున్నాయా, న్యూట్రల్ గా ఉండిపోతున్నాయా, ఎక్కడికెక్కడే ఉండిపోతున్నాయా అనేది కూడా థర్డ్ హౌస్ కిందకి వస్తుంది అనమాట. సో ఇప్పుడు అంటే సెకండ్ హౌస్, థర్డ్ హౌస్ రెండు స్పీకింగ్ కి సంబంధించినవి. సెకండ్ హౌస్ అంటే నార్మల్ గా ఇప్పుడు నేను మాట్లాడుతుంటే మీరు ఎలా ఎలా వింటున్నారు, ఇప్పుడు గొడవ లాంటిది అదేం కాదు, నార్మల్ గా మాట్లాడుతున్నాం, అవతల వాళ్ళు వింటూ ఉండడం ఇలాంటిది. థర్డ్ హౌస్ అంటే ఏంటంటే గట్టిగా వాదించడం, డిబేట్స్, ఓకే, వాదించడం, గొడవ పడడం, ఇలాంటివి గట్టిగా వాళ్ళ యొక్క ఎక్స్ప్రెస్, వాళ్ళ యొక్క ఎమోషన్స్ ని బర్స్ట్ అవుట్ అయిపోయి ఫుల్ ఎమోషనల్ స్పీకింగ్ అనేది చేయడం అనేది థర్డ్ హౌస్ అనమాట. ఓకే, అర్థమైందని అనుకుంటున్నాం. సో ఈ థర్డ్ హౌస్ లోకి వెళ్ళినప్పుడు గురుడు పర్పస్ పైన షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్స్ చేసేలాగా చేస్తాడు. ఓకే, వాళ్ళకి సంబంధించి ఏదో ఒక అవసరం పైన షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్స్ ఎక్కువ చేసేలా చేస్తాడు. అలానే వాళ్ళ స్కిల్స్ ని ఇంప్రూవ్ చేసుకునేలా చేస్తాడు. అది కూడా రెస్ట్రిక్టెడ్ గా ఉంటుంది, బట్ విత్ సమ్ ఎఫర్ట్ మీరు మంచి గ్రోత్ అయితే చూడొచ్చు అనమాట, మీ యొక్క కెరియర్ కానీ మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ లో కానీ అన్నిట్లో కూడా. సో ఖచ్చితంగా ఇది ఉంటుంది.
గురుడి యొక్క పంచమ దృష్టి మీ యొక్క సప్తమ స్థానం పైన పడుతుంది. గురుడి పంచమ దృష్టి సప్తమ స్థానం పైన పడినప్పుడు ఏంటి అంటే, సప్తమ స్థానం అంటే ఏంటి? మ్యారేజ్, కలత్ర స్థానం, మ్యారేజ్, ఇంకా మ్యారిటల్ లైఫ్ కి సంబంధించి, వైఫ్ హస్బెండ్ రిలేషన్షిప్ కి సంబంధించి, and general relationships, public relationships and business partnerships, business జరపడం, ఇలాంటివన్నీ కూడా సెవెంత్ హౌస్ కిందకి వస్తుంది. మీ యొక్క ప్లెజర్స్ కి సంబంధించి ఓకే అన్ని కూడా సెవెంత్ హౌస్ వస్తుంది. సో సెవెంత్ హౌస్ లో గురుడి యొక్క ఆస్పెక్ట్ పడినప్పుడు ఫస్ట్లీ మ్యారేజ్ ఏది ఎవరికైతే లేట్ అవుతూ ఉంటుందో ఆ మ్యారేజ్ అనేది యాక్టివేట్ అవుతుంది అనమాట, ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ ఈ యొక్క బిజినెస్ పార్ట్నర్షిప్స్ లో ఏదైనా కాన్ఫ్లిక్ట్స్ లాంటివి జరుగుతూ ఉంటే అవి క్లియర్ అవుతాయి. ఓకే, అవి క్లియర్ అవ్వడం కానీ, లేదా పార్ట్నర్షిప్ బిజినెసెస్ కి సపోర్ట్ రావడం కానీ, ఇలాంటివి ఏదైనా పార్ట్నర్షిప్ కోసం చూస్తూ ఉండి ఎవరు దొరకకుండా ఉంటే ఈసారి ఆ మంచి పార్ట్నర్ మీకు దొరకడం కానీ అలాంటివి కూడా జరుగుతుంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకా ఆ పార్ట్నర్షిప్ బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ యొక్క పర్సనల్ హోరోస్కోప్స్ ని ఈ యొక్క ఆస్ట్రాలజీ దగ్గర కన్సల్ట్ అయ్యి ఖచ్చితంగా చూపించుకొని వాళ్ళకి పార్ట్నర్షిప్ కలిసి వస్తుందంటేనే చేయండి. ఈజీ కాదనమాట. సెవెంత్ హౌస్ ఒకరికి బాగుంటే ఒకరికి బాగోకపోతే ఇద్దరికి గొడవలు వస్తాయి. సో అలాంటప్పుడు పార్ట్నర్షిప్ బిజినెస్ చేయాలనుకుంటా ఉంటే రెండు హోరోస్కోప్స్ ని ఆస్ట్రాలజీ దగ్గర చూపించి నీట్ గా మొత్తం నీట్ గా అసెస్ చేసుకున్న తర్వాతనే చేసుకోండి, ఆ బిజినెస్ అయితే స్టార్ట్ చేయండి. సో ఇది. అండ్ ఇంకా పబ్లిక్ రిలేషన్షిప్స్ ఇంప్రూవ్ అవుతాయి. ఓకే, మీ యొక్క సోషల్ నెట్వర్క్, మీ యొక్క మీ యొక్క సొసైటీలో మీ యొక్క ఫేమ్, నేమ్, మీ యొక్క వాల్యూ అనేది పెరగడం. ఇప్పుడు లగ్నం అంటే మనం, సప్తమం అంటే అవతల వారు. ఓకే, ఇప్పుడు లగ్నం అంటే నేను, సప్తమం అంటే మీరు, నన్ను చూస్తున్న మీరు, నాకు మీరు సప్తమం అవుతారు, మీకు నేను సప్తమం అవుతాను. ఇప్పుడు మీకు మా నాకు ఉన్న రిలేషన్షిప్ అనేది బిల్డ్ అవ్వాలంటే సెవెంత్ హౌస్ లో గురు గ్రహ గురుగ్రహం యొక్క ఆస్పెక్ట్ మంచిగా ఉందంటే మంచిగా బాగా బిల్డ్ అవుతుంది అనమాట. ఓకే, లేదంటే కాన్ఫ్లిక్ట్స్ వస్తాయి, అనవసరమైన డిఫేమ్ రావడం అట్లాంటిది ఏదైనా జరుగుతూ ఉండొచ్చు అనమాట. ఓకే, సో ఇట్లా ఇలాంటి యొక్క ఈ పరిస్థితులు కూడా జరుగుతూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇంకా ఇంకా సెవెంత్ హౌస్ అంటే ఏమవుతుంది, మీ ప్లెజర్స్ కి సంబంధించి నోట్ నోటీసబుల్ గా మీకు పర్టికులర్ ఈ విషయం చేస్తే నేను ఆనందంగా ఉంటాను, ఈ విషయం చేస్తే నాకు కొంచెం ఎమోషనల్ ఇంబ్యాలెన్సెస్ అవుతాయి అనే ఒక థింగ్ ని నీట్ గా అసెస్ చేసుకోగలగడం, ఇలాంటివన్నీ కూడా సెవెంత్ హౌస్ కిందకి వస్తాయి. ఇవన్నీ ఇవన్నీ కూడా ఈ జోనర్ అంతా కూడా బెటర్మెంట్ అవుతుంది. గురుడి యొక్క సప్తమ దృష్టి నవమ స్థానం పైన. నవమ స్థానం అంటే ఏంటి? మీకు ఫాదర్స్ ఫాదర్ ఫార్చ్యూన్, ఇంకా హైయర్ ఎడ్యుకేషన్, ధర్మస్థానం, ఇంకా మీ యొక్క పర్పస్ పైన ట్రావెల్, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్స్ చేసే స్థానం, పర్పస్ ఆఫ్ లైఫ్ పైన లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్స్ చేసే స్థానం, ఇవన్నీ కూడా నైన్త్ హౌస్ కిందకి వస్తుంది అన్నమాట. పూర్వపుణ్య స్థానం ఇదంతా కూడా. సో నా నైన్త్ హౌస్ పైకి గురుడు యొక్క సప్తమ దృష్టి పడింది అంటే ఏంటంటే మీకు firstly higher education and foreign travels కి సంబంధించిన విషయాలన్నీ కూడా మంచిగా యాక్టివేట్ అయ్యాయి అని అర్థం అనమాట. సో ఎవరైనా ఫారిన్ ఎడ్యుకేషన్ చేయాలనుకుంటున్న వారికి చాలా మంచి టైం ఇది. అండ్ అలానే ఫాదర్ హెల్త్ ఏదైనా డిస్టర్బ్ అయ్యి ఉంటే ఎవరికైనా సరే, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు వారి యొక్క ఫాదర్ హెల్త్ ఎవరికైనా హెల్త్ డిస్టర్బ్ అయ్యి ఉంటే వాళ్ళు హీల్ అవ్వడం కానీ రికవర్ అవ్వడం కానీ అది కూడా జరుగుతుంది. లాంగ్ టర్మ్ లో నిలిచిపోయిన పనులన్నీ కూడా జరగడం ఇలాంటివన్నీ జరుగుతాయి. And at the same time గురుడి యొక్క నవమ దృష్టి మీ లాభస్థానం ఉపచయ స్థానం పైన మీ గురుడి యొక్క నవమ కేంద్ర సారీ కోణ దృష్టి పడుతుంది. సో లెవెన్త్ హౌస్ పైన గురుడి దృష్టి పడినప్పుడు లెవెన్త్ హౌస్ అంటే ఏంటి? మీ యొక్క social network, social gains, social సర్కిల్, ఓకే, మీ friends circle, teachers, mentors, gurus, ఇంకా మీ విష్ ఫుల్ఫిల్మెంట్స్, మీకు వచ్చే లాభాలు, మీ బిజినెస్ కానీ కెరియర్స్ కానీ జాబ్ కానీ ఏదైనా సరే మీకు వచ్చే లాభాలు అవన్నీ కూడా లెవెన్త్ హౌస్ కింద తీసుకుంటాం. సో ఇప్పుడు లెవెన్త్ హౌస్ లో గురుడు యొక్క నైన్త్ ఆస్పెక్ట్ పడింది అంటే ఫస్ట్లీ మీకు మీ యొక్క సోషల్ సర్కిల్లో ఫేక్ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా వెళ్ళిపోతారు అనమాట. వాళ్ళంతా ఈజీగా కనిపెట్టబడతారు. ఓకే, వాళ్ళు ఫలానా వాడు ఫేక్ చేస్తున్నాడు మనతో, ఫలానా వాడు మనతో సరిగ్గా లేడు, వాడు అవసరం కోసం మాత్రమే ఉన్నాడు అనే ఒక ఆ సైన్ అయితే మీరు ఖచ్చితంగా కనిపెట్టగలుగుతారు. డిప్లొమాటిక్ గా అయిపోతారు ఆటోమేటిక్ గా. లెవెన్త్ హౌస్ అంటే మళ్ళీ విష్ ఫుల్ఫిల్మెంట్స్ వస్తాయి. ఓకే, మీ యొక్క కోరికలు అనేటివి నెరవేరడం కానీ, ఓకే, ఏదైనా కెరియర్ పరంగా కానీ, ఫైనాన్షియల్ పరంగా కానీ, బిజినెస్ పరంగా కానీ, ఏదైనా సంబంధించి ఏదైనా సరే మీ కోరికలు అనేది లాంగ్ టర్మ్ లో ఉండి నిలిచిపోయిన కోరికలన్నీ కూడా విష్ ఫుల్ఫిల్మెంట్స్ అనేది జరగడం కానీ, ఎల్డర్ సిబ్లింగ్స్ నుంచి మంచి సపోర్ట్ రావడం, ఓకే, మీ సోషల్ నెట్వర్క్ నుంచి మీకు మంచి సపోర్ట్ రావడం, ఎలాగైనా సరే ఎవరో వచ్చి నేను సపోర్ట్ చేస్తాను నీకు ఇది అదే అనరు, కానీ మీకున్న సోషల్ నెట్వర్క్ నుంచి మీరు జనరల్ స్పీకింగ్ ఈ గురుడు నైన్త్ ఆస్పెక్ట్ లెవెన్త్ హౌస్ మీద పడిన వెంటనే మీరు మీ సోషల్ సర్కిల్లో ఉన్న ఎవరో ఒకరితో హ్యాంగ్ అవుట్ అవ్వడం, ఎవరో ఒకరితో మాట్లాడడం జరుగుతుంటుంది. వా మాట్లాడేటప్పుడు మీ యొక్క కాన్వర్జేషన్ లో అవతల వాళ్ళ యొక్క ఆలోచన అంటే మీరు విన్నప్పుడు ఆ ఆలోచనలు మీకు ఉపయోగపడడం లాంటివి కూడా జరుగుతుంటాయి. ఈ సెనారియోస్ కూడా జరుగుతాయి. ఇలా గురుడికి నైన్త్ ఆస్పెక్ట్ పడంగానే ఎవరో వచ్చి నేను నీకు హెల్ప్ చేస్తాను, ఇంత డబ్బులు ఇందా అని ఇట్లా చేయరనమాట. ఓకే, మీకు ఏదో ఒక రూపంలో వాళ్ళ నుంచి వాళ్ళ ఆలోచన సరే మీకు బాగా హెల్ప్ అవుతుంది, మీ లైఫ్ చేంజింగ్ లాగా కూడా అవుతుంది కొన్ని కొన్ని సందర్భాల్లో. సో అలాంటి మంచి మంచి విషయాలు కూడా జరుగుతుంటాయి. సేమ్ టైం మీకు బిజినెస్ కొలాబరేషన్స్ అనేటివి, ఓకే, ఇది ఎక్కువగా థర్డ్ హౌస్ లోకి గురుడు వెళ్ళినప్పుడు ఏంటంటే మేజర్ గా యూట్యూబర్స్ కి, ఓకే, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కి, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కి, బేసిక్గా సోషల్ మీడియాలో కనిపించే వాళ్ళందరికీ కూడా ఇది చాలా మంచి టైం అనమాట. కనిపించాలి అనుకుంటున్న వారికి కూడా మంచి టైం. థర్డ్ హౌస్ లో గురుడు వెళ్ళినప్పుడు థర్డ్ హౌస్ అంటే మనకి సోషల్ మీడియా క్లోజ్ సర్కిల్స్, ఇంకా మనకి ఈ యొక్క మన స్కిల్స్ అనేది బేసిక్ గా ఏదైనా సరే, ఓకే, ఈ షో ఆఫ్ చేసుకోవడం ఇవన్నీ కూడా వస్తాయి అనమాట. సో థర్డ్ హౌస్ లో గురుడు వెళ్ళినప్పుడు లెవెన్త్ హౌస్ కూడా చూస్తున్నప్పుడు సోషల్ నెట్వర్క్ అనేది బిల్డ్ అవుతుంది అని ఒక సైన్ లాంటిది. ఓకే, సో బిజినెస్ కొలాబరేషన్స్ అనేవి జరుగుతాయి, నెట్వర్కింగ్ ద్వారా మీకు మంచి గెయిన్స్ వస్తాయి, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. సో గురుడు యొక్క తృతీయ స్థానం, పంచమ స్థాన దృష్టి, పంచమ దృష్టి, సప్తమ దృష్టి, నవమ దృష్టి ఫలితాలు అయితే ఇవన్నమాట. అండ్ మీకు అండ్ మీకు మీ యొక్క జన్మజాతకంలో గురుడు ఏ స్థానంలో ప్లేస్ అయినాడో కామెంట్ చేయండి, ఎవరెవరికి ఎక్కడికి ఉన్నాడో తెలుసుకుందాం. అండ్ ఎవరికి ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయో తెలుసుకుందాం. ఇప్పుడు ఒకవేళ నేను చెప్పిన ఈ ఫలితాల్లో మీకు గురుడి యొక్క ఏదో ఒక దృష్టి కనుక మీ జన్మజాతకంలో ఉన్న శని మీద కానీ పడింది అంటే వెంటనే అక్కడ ధర్మకర్మాధిపతి యోగం అనేది యాక్టివేట్ అవుతుంది అనమాట. అంటే మీ జన్మజాతకంలో శని నుంచి ఈ గోచార గురువు యొక్క ఆస్పెక్ట్స్ వన్ ఫైవ్ నైన్ ఈ యొక్క స్థానాల్లో ఉండాల్సి వస్తుంది. Okay, one five nine trine houses, trine aspects అంటారు. So one five nine houses లో మీ యొక్క జన్మజాతక శని నుంచి ఏదో ఒక స్థానంలో గురుడు ఉన్నాడు అంటే అది ధర్మకర్మాధిపతి యోగం క్రియేట్ చేస్తుంది, కెరీర్ పరంగా బూస్ట్ ఉంటుంది. సో ఇది ఇంకొంచెం డీప్ గా వెళ్ళినప్పుడు మీ యొక్క పర్సనల్ హోరోస్కోప్ ని తీసుకొని అసెస్ చేసి ఇంకొంచెం డీప్ డైవ్, ఈ గురుడు యొక్క గోచారం రాహుకేతు జరుగుతోంది, శుక్ర బుధులు జరుగుతోంది నెక్స్ట్ మంత్ లో, ఇంకా లాంగ్ టర్మ్ లో మళ్ళీ ఇంకా గోచారాలు ఉన్నాయి, మళ్ళీ మహాదశలు వస్తూ ఉంటాయి. మీ యొక్క నెటల్ హోరోస్కోప్ లో అన్నింటినీ నీట్ గా అసెస్ చేసుకోవచ్చు అనమాట. So any type of consultations మీకు మీ మ్యారేజ్, కెరియర్ కి సంబంధించి, ఆ ప్రొఫెషనల్ రైజ్ కి సంబంధించి, మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్కి సంబంధించి, ఓకే, ఈ డెబ్ట్స్ అండ్ క్లియరెన్స్ కోసం <clears throat> ఏదైనా సరే మీకు ఎనీ టైప్ ఆఫ్ కన్సల్టేషన్స్ మీరు అప్రోచ్ అవ్వాలనుకుంటే డిస్ప్లేలో మీకు స్క్రీన్లో కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో WhatsApp లింక్ అయితే ఇచ్చాను. డైరెక్ట్గా ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు డైరెక్ట్ WhatsApp chat చేయొచ్చు. With in twenty four hours మీకు రెస్పాన్స్ అయితే ఇస్తానన్నమాట. So thank you for watching this video. మీకు నచ్చితే మీ యొక్క పాయింట్స్ ఏదైనా ఉంటే కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి. రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటే దాన్ని ఖచ్చితంగా క్లిక్ చేయండి. మీకు ఫర్దర్గా నేను పెట్టే వీడియోస్ అన్ని కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తాయి, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు అనమాట. So thank you for watching.